Now I request Honorable CM Garu to release Telangana state song and its official rendition.
Release of Telangana State Song and its official rendition by our Honorable Chief Minister, sir.
ఒక్కసారి ఆ తెరపైన కూడా చూడండి, ముఖ్యమంత్రి గారు, సిఎస్ గారు, డీజీపీ గారు, ఇతర పెద్దలు కనిపిస్తూ ఉన్నారు.
జయ జయ హే Telangana జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై Telangana, జై జై Telangana, జై Telangana, జై జై Telangana. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై Telangana, జై జై Telangana, జై Telangana, జై జై Telangana. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల Telangana సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది Telangana ప్రజల కలలు పండాలి. జై Telangana, జై జై Telangana, జై Telangana, జై జై Telangana, జై Telangana, జై జై.
చాలా ముఖ్యమైన సందేశాన్ని చూడబోతూ ఉన్నాం. చాలా ఆర్ద్రమైన ప్రేమపూర్వక ఆత్మీయ శుభాకాంక్ష వినబోతూ ఉన్నాం. Telangana సబ్బండ వర్గాల గుండె చప్పుడు విని Telangana స్వరాక్ష కాంక్ష Telangana జయగీతిక ఒక ఆనందహేళ గీత.
ఈ చేసిన తల్లి.